పహాల్గాంలో ఉగ్రవాదులు దాడి చేసి అమాయకుల ప్రాణాలను పొట్టనబెట్టుకున్నందుకు ప్రతీకారంగా మనదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో సైనికులకు సంఘీభావంగా సంగారెడ్డి జిల్లా కేంద్రం జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం నుంచి కొత్త బస్టాండ్ ఐబి వరకు తిరంగా యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టభద్రులు ఎమ్మెల్సీ డాక్టర్ సి అంజిరెడ్డి మాట్లాడుతూ దేశ పౌరులపై దాడి చేసిన ఉగ్రవాదులను ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ పేరుట యుద్ధం చేసి ఉగ్రవాద శిబిరాలను కేంద్ర ప్రభుత్వం ధ్వంసం చేయడం జరిగిందని, మన దేశ ఆర్మీ విరోచితంగా పోరాడి విజయం సాధించిందని, ఇక భవిష్యత్తులో దేశ పౌరులపై దాడి జరిగితే సహించేది లేదని ఆయన అన్నారు. ఉగ్రవాదం వ్యతిరేకంగా ప్రతి ఒక్క భారత పౌరులు పోరాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అదేలి రవీందర్, ఎడ్ల రమేష్, రాష్ట్ర నాయకులు రాజేశ్వరరావు దేశ్పాండే, కొండాపురం జగన్, జిల్లా ప్రధాన కార్యదర్శి అనంతరావు కులకర్ణి, రాజశేఖర్ రెడ్డి, మాణిక్యరావు, జిల్లా ఉపాధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, వెంకట నరసింహారెడ్డి, పోచారం రాములు, చంద్రశేఖర్, అసెంబ్లీ కోకన్వీనర్ మల్లేశం, సుభాష్ రెడ్డి, సంగారెడ్డి పట్టణ అధ్యక్షులు దోమల విజయ్ కుమార్, కసినివాసు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు మందుల నాగరాజ్, మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి మీనాగౌడ్, తేజస్విని, పట్టణ మాజీ అధ్యక్షులు ద్వారకా రవి, పట్టణ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, ద్వారకా శివ, అజయ్ కుమార్, తులసి, ప్రకాష్ రెడ్డి, నర్సింగ్, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ యాదవ్, సాయిరెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, సంగారెడ్డి జిల్లాలోని వివిధ మండల మరియు పట్టణ డివిజన్ అధ్యక్షులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
की।
గత నెల 22వ తారీఖున జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన సందర్భంగా 25 మంది చనిపోయిన తర్వాత ఒక విదేశీయుడు కూడా చనిపోవడం జరిగింది. అప్పుడు ఎవరైతే ఉగ్రవాదులు ఆడపడుచుల ముందు మగవాళ్ళని ఏ విధంగా చంపిరో దానికి ఉగ్రదాడికి భారతదేశం వ్యతిరేకంగా ఆ రోజు చెప్పిన మోదీ గారికి మీరు పోయి చెప్పమని చెప్పడంతో ఉగ్రవాదులకు ఒకటే ఒకటి మోదీ గారు హెచ్చరిక చేసిర్రు, మీ మొగలం కాదు ఆడవాళ్ళతోనే మీ అంతు చూస్తాని చెప్పడంతో మొన్నటికి మొన్న ఎవరైతే కర్నల్ సోఫియా ఖురేషి, అదేవిధంగా వింగ్ కమాండర్ రోమియా సింగ్, వీళ్ళిద్దరు ఆడపడుచులు ఎవరైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో 9 సంవత్సరాలు మట్టు పెట్టిన ఘనత ఆడపడుచులు సోదరుమణులకు దక్కింది.
రోమియో కాసి.
ఇదే ఒకటే సంకేతం. మొన్నటికి మొన్న ఏదైతే డ్రోన్లు పంపించారో ఆ డ్రోన్లను మట్టు పెట్టిన భారతదేశం ఏదైతే ఎన్ని డ్రోన్లు పంపించినా కానీ అన్ని డ్రోన్లను ఆకాశంలో పేల్చిన ఘనత మన భారతదేశం. ఈ పేల్చిన ఏవైతే ఆకాశంలో పేల్చిన వింగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ డిఆర్డిఓ మన హైదరాబాద్లో జరిగింది, మన తెలంగాణలో జరిగింది. దానికి గతంలో ఎవరైతే ఉన్నారో సతీష్ రెడ్డి గారు అధ్యక్షత, సతీష్ రెడ్డి గారు ఎండి ఉన్నప్పుడు ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. భారతదేశంలో ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఆయుధాలు ఉన్నాయో ఆ ఆయుధాలు ఎవరికి ఇంతవరకు ప్రపంచంలో లేవు. ఆయుధాలు ఎప్పుడైతే మట్టు పెట్టిండో భారతదేశాన్ని చూసి ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ ఆశ్చర్యపోయినాయి. ఒకటే ఒకటి ఎక్కడైతే స్పేస్ స్టేషన్లు ఉన్నాయో 9 స్పేస్ స్టేషన్లు పేల్చిన ఘనత మన భారతదేశానికి. ఈరోజు కుప్పగూలిన పాకిస్తాన్కు ఏదైతే వాళ్ళ రాష్ట్రాలు ఉన్నాయో బలూచిస్తాన్ గిట వాళ్ళ మీద ఆక్యుపై చేస్తూ ఉన్నది. ఎవరైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మేము భారతదేశంలో కలుస్తా ఉన్న వాళ్ళ ప్రజలు ఎవరైతే 60 లక్షల మంది ప్రజలు ఉన్నారో భారతదేశంలో ఉంటే మేము ప్రశాంతంగా ఉంటామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళకు మతాల కొట్లాట పెట్టడానికి మీ కులం ఏంది, మీ మతం ఏంది అని చెప్పడంతో మతం కులం కాదు, మేము ఉగ్రవాదానికి విరోధం, ఉగ్రవాదం అంతం చేయడమే భారతదేశం అంతే లక్ష్యం. ఆ ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకొని రాబోయే రోజుల్లో ఎక్కడ ఉగ్రవాదం ఉన్నా కానీ మళ్ళీ లేవకుండా భారతదేశం వైపు కన్ను చూపిస్తే మీ కన్నులు కాదు పాకిస్తాన్ అమంతమంతా అని గిట షాంపులు చూపించడం జరిగింది. ఎక్కడైతే త్రివిధ దళాలు ఉన్నాయో త్రివిధ దళాలు ఎక్కడి నుంచి వచ్చినా సరే, ఆకాశం నుంచి వచ్చినా సరే, వాయువు నుంచి వచ్చినా సరే, వాటర్ నుంచి వచ్చినా సరే, భూమి మీద వచ్చినా సరే త్రివిధ దళాలు ఏకమై ఒక్కసారి వాళ్ళ మీద పడితే మీరు చూశారు, ఏదైతే బ్రహ్మోత్సవం ఉందో, బ్రహ్మాస్త్రం ఉందో, S-400 ఏ విధంగా అయితే ప్రయోగించారో దాన్ని బట్టి మీ వాళ్ళు అందరూ ఆశ్చర్యపోయారు. అమెరికా కన్నా మన దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. ఎప్పుడైతే భారతదేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడైతే ఆయుధాలు మ్యానుఫ్యాక్చరింగ్ చేసిందో ఇంతవరకు ఏ దేశానికి తెలియదు. మొన్నటికి మొన్న పాకిస్తాన్ మీద అటాక్ అయిన తర్వాతనే ఈరోజు భారతదేశం కెపాసిటీ తెలుస్తా ఉన్నది. 140 కోట్ల మంది ఎవరైతే జనాభా ఉన్నారో 140 కోట్ల మంది జనాభా సైనికులకు అండగా ఉండి భారతదేశానికి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఏకమై సైనికులకు అండగా ఉన్న భారతదేశాన్ని ఎప్పుడూ విచ్ఛిన్నం చేయరు, విడగొట్టలేరు. భారతదేశంలో ఏ కులం
సంగారెడ్డిలో జరిగినటువంటి తిరంగ యాత్రకి మరి మొన్నటి మొన్న జరిగినటువంటి పహల్గామా ఒక సంఘటనను దానికి మనమందరం కూడా సంఘీభావం తెలుపుకుంటూ ఈ యొక్క యాత్రను తీయడం జరిగింది. సంగారెడ్డి జిల్లా పార్టీ తరఫు నుంచి ఈ యాత్రను సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుల సంఘాల వారికి, అదేవిధంగా విశ్వకర్మ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మొన్న జరిగినటువంటి పహల్గామా ఒక యుద్ధంలో చూసినట్టయితే ఇక్కడి నుంచి అనేక రాష్ట్రాల నుంచి మరి ప్రజలు ఒక 4 రోజులు 5 రోజులు సేద తీర్చుకుందాం, ప్రకృతిని ఆస్వాదిద్దాం అని చెప్పి ఫ్యామిలీని తీసుకొని టూర్ వెళ్తే అక్కడ జరిగినటువంటి సంఘటనలో మరి పాకిస్తాన్ యొక్క టెర్రరిస్టులు ప్రతి ఒక్కరిని కూడా కూర్చోబెట్టి భార్యాభర్తలు ఇద్దరు ఉంటే వారిని అక్కడ భార్య ముందటనే భర్తను పేరు అడిగి, మరి నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి అడిగి, మరి భర్త ముందటనే భర్త ముందలనే భార్య యొక్క సింధూరాన్ని తూర్చుకోమంటే అప్పుడు ఆ యొక్క ఇల్లాలి బాధ అంతా ఇంత కాదు. బతుకున్న భర్త ముందే మరి కుంకుమను చెరిపేసుకొని ఆమె కళ్ళ ముంగట ప్రాణాలు తీస్తుంటే అది చూడడం అంటే మరి అంతకంటే ఘోరమైనటువంటి సంఘటన ఇంకొకటి ఉండదు. అంతేకాకుండా మరి అక్కడ ఉన్నటువంటి మహిళలు మరి అక్కడ వాళ్ళని టెర్రరిస్టులను అడగడం జరిగింది, నా భర్తను నా కళ్ళ ముందే చంపుతున్నావు, మరి మమ్మల్ని ఎందుకు విడిచిపెడుతున్నావు, మరి మమ్మల్ని కూడా చంపేయి, నా భర్త పోయిన తర్వాత నేనుండి ఏం చేస్తాను అడిగితే, నువ్వు నీ దేశానికి పోయి మోదీ గారికి చెప్పు, పాకిస్తాన్లో మమ్మల్ని చంపిర్రు అని చెప్పి నీ మోదీకి చెప్పుకో అని చెప్పి హెచ్చరించినటువంటి టెర్రరిస్టులకి మరి ఆ మహిళలు ఇక్కడ వచ్చి ఆ యొక్క సంఘటన చెప్పినట్టయితే అప్పుడు మోదీ గారి ఒక మహిళలని కించపరిచి మహిళల ముంగటనే భర్తల ప్రాణాలు తీసినటువంటి పాకిస్తాన్లకు బుద్ధి చెప్పాలంటే మేమేం గాజులు వేసుకొని కూర్చోలేదు. భారతదేశం చేతగానటువంటిది కాదు. భారతదేశంలో ఉన్నటువంటి జవాన్లు వాళ్ళ ప్రాణాలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉర్రని చెప్పి ఒక పురుషులను కాకుండా మీరు ఏదైతే మహిళలను హెచ్చరించి పంపించిరో మహిళలతోటే మీకు బుద్ధి
అందరూ ఒక్కో నిమిషం మాట్లాడు.
పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదులు పహల్గాంలో హిందూ అయితే చంపేస్తా అన్న విధంగా 28 మంది ప్రాణాలను బలిగొన్న సందర్భంగా మరి ఎక్కడైతే ఉగ్రవాదం ఉంటుందో ఆ ఉగ్రవాదులను తుదముట్టించేంత వరకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారిని తుదముట్టించడము, మరి ఆ ఉగ్రవాదులకు అండంగా ఉన్నటువంటి పాకిస్తాన్ దేశం మీద కూడా మరి మన భారత సైనికులు ఎయిర్ ఫోర్స్ కావచ్చు, మరి మిలిటరీ కావచ్చు, నేవీ కావచ్చు, మూడు త్రివిధ దళాలు కూడా మట్టు పెట్టి ఎక్కడైతే ఉగ్రవాదాల స్థావరాలు ఉన్నాయో స్థావరాల నేలమట్టం చేసి మరి ఎక్కడైతే యుద్ధం అనేది ఎల్లకాలం సాగేది కాదు.
జగనన్న ఉండా? జగనన్న.
యుద్ధం అనేది మనం ఏదైతే ఉగ్రవాదులను తుదముట్టించాలనో తుదముట్టించిన తర్వాత ఉగ్రవాదాన్ని మరి ఆ యుద్ధాన్ని ఆపడము, సీజ్ఫైర్ చేయడము, మరి దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా భారతదేశం ఒక ఆర్థికంగా ముందుకెళ్తుందో మరి ఆర్థికంగా మన దేశాన్ని కాపాడుకున్న యుద్ధాన్ని ప్రజలందరూ కూడా ఏదైతే యుద్ధాన్ని ఆపంగానే వెనకకు పోయింది అనుకోవడం కాదు. యుద్ధం అనేది, యుద్ధ నీతి అనేది అవసరాన్ని బట్టి తుదముట్టించేంత వరకే యుద్ధం కనుక పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను తుదముట్టించి మరి రాబోయే రోజుల్లో భారతదేశం వైపు కన్నెత్తెవడైనా చూస్తే ఖబర్దార్ కొడుక మీ యొక్క అంతు తేలుస్తామని చెప్పి పాకిస్తాన్కు బుద్ధి చెప్పినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి యావత్ భారతదేశం 140 కోట్ల మంది ప్రజలు మీ వెంబడి ఉన్నాం, మీ వెంబడి మీరు ఏదైనా సాధించవచ్చు అని చెప్పి తెలియజేసినందుకు 140 కోట్ల మంది భారతీయ ప్రజలందరికీ కూడా ఈ యొక్క తిరంగా యాత్ర ద్వారా తనకు మనం పూర్తి మద్దతు తెలుపుతా ఉన్నాం. భారత్ మాతాకి.
మొన్న జరిగిన పహల్గాం జరిగిన సంఘటన గురించి మరి మన భారతదేశంలో మన జవాన్లు చేసిన మరి పాకిస్తాన్ పై అటాక్, మరి పాకిస్తాన్ పైన మరి మన జవాన్లు మరి మనం అందరం కలిసి ముక్తకంఠంగా యుద్ధం చేయండి, మీ ఎమ్మడి ఉంటామని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. అదే భాగంగా ఈరోజు తిరంగా యాత్రను మనం ప్రారంభించడం జరిగింది. మరి సంగారెడ్డి అంబేద్కర్ స్టాచ్యూ నుంచి మరి బస్ స్టాండ్ వరకు ఈ ర్యాలీ నిర్వహించడం. మరి అధ్యక్షులు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సందర్భంగా మన సైనికులు ఏదైతే ప్రతిచర్య తీసుకోవడం జరిగిందో వాళ్లకు మద్దతుగా మరి యావత్ భారతదేశం పార్టీలకు అతీతంగా మరి హిందూ, ముస్లింలు, క్రిస్టియన్లు అందరు కూడా జవాన్ల వెంట మీ వెంట మేము ఉన్నాము, పాకిస్తాన్ తోటి పోరాడండి, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మన స్వాధీనం చేసుకోండి అని చెప్పి వాళ్ళకు మద్దతు తెలిపేది విధంగానే మరి ఈ తిరంగా యాత్ర మొన్న యావత్ భారతదేశంలో 17వ తారీఖున ప్రారంభించబడింది.
మాట్లాడతాను.
ఈరోజు మన సంగారెడ్డి పట్టణంలో 19వ తేదీ ఈరోజు అంబేద్కర్ చౌక్ నుండి కొత్త బస్ స్టాండ్ వరకు ఈ తిరంగా యాత్ర తీయడం జరిగింది.
జగన్ అన్న గిట్ట జగన్ జగన్ జగన్
ఈ సందర్భంగా
కొండాపూర్
లేట్ అయితే జర ప్రెస్ లేట్ అయితే ప్రెస్ కవర్ కదా.
ఒకటే మన సైనికులకు, జవాన్లకు వాళ్ళకు మన పరంగా మద్దతు తెలియజేస్తున్నామని తెలియజేస్తూ భారత్ మాతాకి.
కొండాపూర్ జగన్ కొంచెం.